లైఫ్ లో ఎప్పుడూ ఈ నాలుగు మాటలు మీ నాన్నే అనకండి. ఇంపాక్ట్ ఏంటో తెలుసా? నిజంగా చెప్పనా, మా నాన్నే మా లైఫ్లో హీరో అనేవాళ్లే వాళ్ళే ఈ నాలుగు మాటలు అంటుంటారు. ఒక్కసారి మీరు అంటారో లేదో చెక్ చేసుకోండి. నెంబర్ వన్, నీ కడుపును పుట్టకపోతే నా లైఫ్ ఇంకా చాలా హ్యాపీగా ఉండేది అని అంటుంటారు. ఒక్కసారి ఈ మాట అనే ముందు ఆలోచించండి, అసలు ఆయనే లేకపోతే నీ లైఫ్ ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు ఆయన కడుపుని ఎన్న కడుపును పుట్టడానికి. నెంబర్ టూ, మా కోసం నువ్వేం చేసావు? అందరిలాగే కన్నావు, తిండి పెడుతున్నావు. ఈ మాట అనే ముందు ఒక్కసారి మీ నాన్న చెప్పులు, బట్టలు, ఫోన్ చూడండి. ఆయన మీకోసం ఏం త్యాగం చేశారో అర్థమవుతుంది. నెంబర్ త్రీ, నేను ఏది చేస్తానన్నా నో అంటావు, నేను బాగుపడటం నీకు అస్సలు ఇష్టం లేదు అంటారు కొంతమంది. ఈ మాట అనే ముందు ఆయన మీకన్నా వయసులో చాలా పెద్దవారు, చాలా లైఫ్నే చూస్తున్నారు. ఆయన తిన్నటువంటి ఎదురు దెబ్బలు మీరు తినకూడదు అనేదే చెప్తున్నారు. నెంబర్ ఫోర్, ఏది అడిగినా కానీ నో అంటావు, వెళ్ళేటప్పుడు ఏమైనా తీసుకుని పోతావా అని అంటుంటారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఏది ఎక్స్పెక్ట్ చెయ్యకుండా ఫ్యామిలీ కోసం కష్టపడే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది నాన్న మాత్రమే. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, నాన్న కనుక మనకు లేకపోతే ఈ ప్రపంచంలో ఎవ్వరూ కూడా మనల్ని పట్టించు.